శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్దశోధ్యాయములోని 19, 20, 21 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 19వ శ్లోకం. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణభ్యేచ్ఛ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. దీని యొక్క భావము, సర్వకర్మలయందును ప్రకృతి త్రిగుణముల కంటెను అనన్యుడైన కర్త మరొకడు లేడని సరిగా గ్రహించి త్రిగుణాతీతమైన పరమపురుషుని ఎరగగలిగినప్పుడు మానవుడు నా దివ్యభావమును పొందును. మహాత్ముల నుండి ప్రకృతి త్రిగుణములకు సంబంధించిన కర్మలను సరిగా అవగాహన చేసుకొనుట ద్వారా మానవుడు వాటిని సులభముగా అధిగమింపగలడు. శ్రీకృష్ణుడే నిజమైన ఆధ్యాత్మికాచార్యుడు. అతడే ఈ ఆధ్యాత్మిక జ్ఞానమును అర్జునునికి బోధించుచున్నాడు. అట్లే పూర్తిగా కృష్ణ చైతన్యమునందు నిష్ణాతులైన వారి నుండి ఏ ప్రకృతి గుణములకు సంబంధించిన కర్మల జ్ఞానమును మానవుడు నేర్చుకోవలసి ఉన్నది. అట్లు కానిచో అతని జీవనము పెడదారి పట్టును. ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచార్యుని బోధన ద్వారా జీవుడు తన ఆధ్యాత్మిక స్థితిని, భౌతిక దేహమును, తన ఇంద్రియములను గూర్చియు, తాను ఏ విధముగా బంధింపబడిన విధమును గూర్చియు, భౌతిక ప్రకృతి త్రిగుణముల మాయలో తానున్న విధమును గూర్చియు ఎరగగలుగును. ఈ గుణముల వంశమునందున్నప్పుడు అతడు నిస్సహాయుడగును. కానీ అతడు తన నిజస్థితిని గ్రహింపగలిగినప్పుడు ఆధ్యాత్మిక స్థితికి అవకాశమును కలిగించు గుణాతీత స్థితిని చేరగలడు. వాస్తవమునకు జీవునెన్నడును వివిధ కర్మలకు కర్త కాడు. అతడు భౌతిక ప్రకృతికి చెందిన ఒక ప్రత్యేక గుణముచే నడపగడు ప్రత్యేకమైన దేహం నందుండుటచే బలవంతముగా అట్లు వర్తింపచేయబడుచున్నాడు. మానవుడు ఆధ్యాత్మిక జ్ఞానమునందు నిష్ణాతుడైన మహాత్ముని సహాయం లేనిదే తాను వాస్తవముగా ఎట్టి స్థితి అందున్నాడో తెలుసుకొనజాలడు అని భావము. ఇప్పుడు 20వ శ్లోకం. గుణానేతానతిత్యాత్రీన్ దేహి దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైర్విముక్తో మృతమశ్నుతే. దీని యొక్క భావము, దేహధారియగు జీవుడు భౌతిక దేహముతో కూడియున్న ఈ త్రిగుణములను అధిగమించినప్పుడు జనన మరణ వార్ధక్యముల నుండి మరియు వాని దుఃఖముల నుండి విడివడి ఈ జన్మమునందే అమృతత్వమును పొందును. మానవుడు ఈ ప్రస్తుత దేహమునందే సంపూర్ణ కృష్ణ చైతన్యమున ఎట్లు ఆధ్యాత్మిక స్థితిలో నెలగొనగలడో ఈ శ్లోకమునందు వివరింపబడినది. దేహి అను సంస్కృత పదమునకు దేహము గలవాడని అర్థము. జీవుడు భౌతిక దేహధారి అయినను ఆధ్యాత్మిక జ్ఞాన ప్రగతి ద్వారా ప్రకృతి త్రిగుణముల ప్రభావం నుండి అతడు విముక్తుడు కావచ్చును. ఈ దేహమును విడిచిన పిమ్మట తప్పక ఆధ్యాత్మిక జగత్తును చేరనున్నందున అతడు ఈ ప్రస్తుత దేహమునందే ఆధ్యాత్మిక జీవితానందమును అనుభవింపగలడు. అనగా కృష్ణ చైతన్యంతో చేయబడు భక్తియుక్త సేవయనున్నది భౌతిక బంధ విముక్తికి ఒక లక్షణమయ్యుండును. ఈ విషయము అష్టాదశాధ్యాయమున వివరింపబడును. అనగా మానవుడు భౌతిక ప్రకృతి త్రిగుణముల ప్రభావం నుండి విముక్తుడైనప్పుడు భక్తియుక్త సేవను ఆరంభించును అని భావము. ఇప్పుడు 21వ శ్లోకం. అర్జున ఉవాచ కైర్లీగైస్త్రీన్ గుణానేతానతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాం స్త్రీన్ గుణానతివర్తతే. దీని యొక్క భావము, అర్జునుడు ప్రశ్నించెను, ప్రియమైన హే ప్రభు, ఈ త్రిగుణములకు అతీతుడైన వాడు ఏ లక్షణముల ద్వారా తెలియబడును? అతడి ప్రవర్తన మెట్టిది? ప్రకృతి త్రిగుణములను అతడు ఏ విధముగా అధిగమించును? ఈ శ్లోకం నందలి అర్జునుని ప్రశ్నలు మిక్కిలి సమంజసములుగానున్నవి. భౌతిక త్రిగుణములకు అతీతుడైనట్టి మహాత్ముని లక్షణములను అతడు తెలియగోరుచున్నాడు. మొదట అతడు త్రిగుణాతీతుడైన మహాత్ముని లక్షణములను గూర్చి విచారణ గావించుచున్నాడు. అట్టివాడు భౌతిక ప్రకృతి త్రిగుణ ప్రభావమును ఇదివరకే అధిగమించినట్లు మానవుడు ఎట్లు తెలుసుకొనును? ఇక రెండవ ప్రశ్నలో అట్టి మహాత్ముడు ఎట్లు జీవించును? అతని కర్మలెట్టివి? ఆ కర్మల నియమబద్ధములైనవా కావా? ఏ సాధనములచే అట్టి ఆధ్యాత్మిక స్వభావమును పొందగలడో తెలుపుమని అర్జునుడు ప్రశ్నించుచున్నాడు. ఈ విషయం అత్యంత ముఖ్యమైనది. నిరంతరము భౌతికాతీత స్థితి అందు నెలకొనుటకు తగిన ప్రత్యక్ష సాధనములను ఎరుగనిదే ఎవ్వరును అట్టి లక్షణములను కలిగియుండు అవకాశం లేదు గనుకనే అర్జునుడు అడిగిన ఈ ప్రశ్నలన్నీను మిక్కిలి ప్రధానమైనవి. శ్రీకృష్ణ భగవానుడు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానమిస్తున్నాడు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.